నా పేరు మదార్ పాషా సార్.
వీళ్ళు ఎందుకోసం వచ్చారు?
నేను పూర్తి వికలాంగుడను, 100%. బండ్లకు అప్లికేషన్ పెట్టుకుంటే పీజీ డిగ్రీ చదువుకున్న వాళ్ళకే బండ్లు వస్తాయన్నారు. అప్పుడు గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇయ్యలేదు బండ్ల గురించి. బ్యాటరీ సైకిల్ అప్లికేషన్ పెట్టుకుంటే కోడ్ వచ్చేసింది తర్వాత ఇక అన్నారు, అది కూడా ఇయ్యలేదు. జీవన ఉపాధి గురించి ఏదైనా బతకడానికి నాకు జీవనోపాధి కావాలి, నాకు చదువు ఎక్కువ లేదు. మా అమ్మ నాన్న కూడా చనిపోయారు సార్, నేను అనాథ. కానీ చదువుతో సంబంధం లేకుండా మనకు వికలాంగులు అందరికీ, అందరు చదువుకున్న వాళ్ళు ఉండరు కదా సార్, కాబట్టి తప్పకుండా మాకు చదువుతో సంబంధం లేకుండా బండ్లు ఇవ్వాలి. నెక్స్ట్ చాలా మంది పీజీలు డిగ్రీలు, సపోజ్ మా దగ్గర మా తమ్ముడు కానీ వాళ్ళు చదువుకున్నారు సార్, వికలాంగులే. వాళ్ళు పీజీలు డిగ్రీలు పిహెచ్డీలు చేసినా కూడా కనీసం జాబ్ లేని పరిస్థితి సార్. వాళ్ళు ఇప్పటిదాకా ఏం బతకలేని పరిస్థితి ఉన్నారు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, 100 రోజుల్లో 90 రోజుల్లో ఉద్యోగాలు ఇస్తామంటుంది కదా, అందుకోసం అన్నా అప్పటిదాకా వెయిట్ చేయాలి.
తప్పకుండా సార్, ఈసారి రేవంత్ రెడ్డి మీద మా నమ్మకం ఉన్నది. సీఎం తప్పకుండా ఆ వికలాంగుల పట్ల శ్రద్ధ చూసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. తప్పకుండా బ్యాడ్ లక్ పోస్టులలో చాలా ఖాళీ ఉన్నాయి, ప్రతి ఆఫీసులలో బ్యాడ్ లక్ పోస్టులు తప్పకుండా చాలా ఖాళీ ఉన్నాయి. ప్రతి ఇయర్ కనీసం ఒక ఈ 5 సంవత్సరాలు కూడా ఒక్క చాలా మందికి అసలు బ్యాడ్ లక్ పోస్టులు ఇవ్వలేదు సార్ మా వరంగల్లో. మరి ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా లాభం లేకుండా పోయింది. కనీసం ఈసారి అయినా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సీఎం మాకు వికలాంగుల పట్ల శ్రద్ధ చూపి మాకు న్యాయం జరగాలి సార్. మా వికలాంగులకు 5% రిజర్వేషన్ ప్రకారంగా డబుల్ బెడ్రూమ్లు కానీ ఇండ్లలో కానీ ప్రతి సంక్షేమ పథకాల్లో మాకు అది 5% రిజర్వేషన్ తప్పకుండా కేటాయించాలని కోరుకుంటున్నాను సార్. మా వరంగల్ వచ్చాం కాబట్టి మాకు న్యాయం జరగాలి. నేను అనాథ సార్, అమ్మ నాన్న లేరు కాబట్టి.
ఎవ్వరు లేరు కాబట్టి నీకు ఏదో ఒకటి సోర్స్ కావాలి, ఉపాధి కావాలి.
ఉపాధి గురించి, ఉపాధి కావాలి.
మీకు ఏదైనా లోన్, భూములు ఉందా, ఇల్లు ఉందా?
లేవు సార్, ఇల్లు కూడా లేదు, భూమి లేదు. భూమి లేదు.
మీకు ఉపాధి కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు కొత్త సీఎం.
ఉపాధి కావాలని కొత్త సీఎం కోరుకుంటున్నాను సార్. న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను సార్ తప్పకుండా.